వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేటచింతల పర్యటన సందర్భంగా జరిగిన ఒక విషాదకర ఘటన ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంది. ఈ ఘటనలో సింగమయ్య అనే వ్యక్తి మృతి చెందడం, దానికి సంబంధించిన వీడియోలు వెలుగులోకి రావడం తీవ్ర చర్చకు దారితీసింది. తొలుత సింగమయ్య జగన్ కాన్వాయ్లోని ఏదో ఒక వాహనం ఢీకొని మరణించి ఉంటాడని భావించారు. అయితే తాజాగా విడుదలైన ఒక వీడియో ఈ సంఘటనపై అనేక ప్రశ్నలు లేవనెత్తింది. ఈ వీడియోలో స్వయంగా జగన్ ప్రయాణిస్తున్న కారే సింగమయ్య మెడపై నుంచి వెళ్ళినట్టు స్పష్టంగా కనిపిస్తుంది. ఇది కేవలం ఒక ప్రమాదం కాదని, నిర్లక్ష్యం అని పలువురు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై సోషల్ మీడియాలో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. ప్రజలు దీనిపై సమగ్ర దర్యాప్తు జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. జగన్ కాన్వాయ్ కారణంగా సింగయ్య మృతి చెందారనే వార్తలు రావడంతో పోలీసులు రంగంలోకి దిగారు. ఘటన జరిగిన ప్రదేశంలోని సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించడం, ప్రత్యక్ష సాక్షుల నుంచి వివరాలు సేకరించడం వంటి పనులు ప్రారంభించారు. ఈ క్రమంలో పోలీసులకు ఒక కీలకమైన వీడియో ఆధారం లభించింది. జగన్ ప్రయాణిస్తున్న కారు చక్రాల కింద ఒక వ్యక్తి పడి నలిగిపోతున్న దృశ్యాలు ఆ వీడియోలో స్పష్టంగా రికార్డయ్యాయి. ఈ వీడియోలో జగన్ కారు పైభాగం నుంచి పార్టీ కార్యకర్తలు అభినందన చేస్తూ ఉండగా, అదే సమయంలో ఒక కార్యకర్త సింగయ్య కారు టైర్ కింద పడి నలిగిపోవడం కనిపించింది. ఇది చూసిన వారికి ఆశ్చర్యం, ఆగ్రహం కలిగించక మానదు. మరో వీడియోలో కారు కింద వృద్ధుడు పడినట్టు, స్థానికులు గట్టిగా కేకలు వేస్తున్నా వాహనాన్ని ఆపకుండా ముందుకు పోనిచ్చినట్లు కనిపించింది. ఈ దృశ్యాలు మరింత ఆందోళన కలిగిస్తున్నాయి. ప్రజలు కేకలు వేస్తున్నా కారు ఎందుకు ఆగలేదన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇది డ్రైవర్ నిర్లక్ష్యమా లేక మరేదైనా కారణమా అనేది దర్యాప్తులో తేలాల్సి ఉంది. ఈ వీడియోలు వెలుగులోకి వచ్చిన తర్వాత జగన్ తీరుపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తన కాన్వాయ్ కారణంగా సొంత పార్టీ కార్యకర్త మరణిస్తే కనీసం సంతాపం కూడా వ్యక్తం చేయకపోవడంపై నెటిజన్లు తీవ్రంగా అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియో బయటకు రావడంతో సోషల్ మీడియా వేదికగా నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సింగయ్య మృతికి కారణమైన వారిపై, ముఖ్యంగా జగన్ పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ప్రయాణిస్తున్న వాహనం ద్వారా ఇటువంటి ఘటన జరగడం, ఆ తర్వాత దానిపై సరైన స్పందన లేకపోవడం ప్రజలను కలవరపరుస్తుంది. ఒక సామాన్య కార్యకర్త ప్రాణం ఇంత సులభంగా పోవడం, దానిపై అధికార వర్గాల నుంచి పెద్దగా స్పందన లేకపోవడం పట్ల ప్రజల్లో విశ్వాసం సన్నగిల్లుతుంది. ఈ ఘటనపై సమగ్ర దర్యాప్తు జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని, సింగయ్య కుటుంబానికి న్యాయం చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటన రాష్ట్ర రాజకీయాల్లో ఒక కీలక అంశంగా మారింది. ప్రతిపక్షాలు ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తూ జగన్ ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నాయి. సింగయ్య మృతిపై నిజానిజాలు బయటపడాలని, బాధ్యులు శిక్షించబడాలని ప్రజలు కోరుకుంటున్నారు.